Srirama జయం. తిథులలో త్రయోదశి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ తిథి విష్ణు సంబంధితమైనది, అలాగే మన్మథ సంబంధితమైనది. నంద, భద్ర, జయ, రిక్త, పూర్ణ అనే తిథులు 5 విధాలు. 15 తిథులను 5 విధాలలో విభజించిన జ్యోతిష శాస్త్రం త్రయోదశి తిథిని జయతిథి అని సూచించింది. తదియ, అష్టమి, త్రయోదశి ఈ మూడు కూడా జయతిథులు అని సూచన చేసింది. తదియ తిథి నాడు గౌరీదేవిని పూజించాలి. అష్టమి తిథి నాడు శివుడిని పూజించాలి. తిరిగి త్రయోదశి తిథి నాడు శివుడిని పూజించాలి. అయితే ఈ త్రయోదశి నాడు పూజించేటటువంటి శివుడు అర్ధనారీశ్వర శివుడు. తదియ నాటి పార్వతీదేవిని పూజించిన పుణ్యఫలం, అష్టమి నాడు శివుడిని పూజించిన పుణ్యఫలం, త్రయోదశి నాడు శివపార్వతులను కలిపి అర్ధనారీశ్వరులుగా పూజించిన పుణ్యఫలం కారణంగా మన్మథ అనుగ్రహంతో సత్సంతానం కలుగుతుంది. త్రయోదశి నాడు శివపార్వతులను కలిపి పూజించాలి. నిజానికి శివుడిని పూజించే తరుణంలో మనం ఈశ్వరుడిని లింగ రూపంలో అర్చన చేస్తాం. ఆ శివలింగానికి ఆధారంగా ఉండేటటువంటి స్వరూపము అమ్మవారు పార్వతీదేవి. పానవట్టము అన్న పేరిట మనం పలికేటటువంటి స్వరూపము పార్వతీదేవి స్వరూపము. ఆలయాలలో అర్చకుడు లేని తరుణంలో ఎవరైనా భక్తులు శివాలయానికి వెళ్ళి శివాలయంలో అర్చన చేసి యథాశక్తి ఆ స్వామిని అభిషేకం చేసే నిమిత్తమై కొబ్బరికాయలు కూడా తీసుకువస్తారు. నారికేళ ఫలాన్ని సమర్పించే తరుణంలో ఆ కొబ్బరికాయను పగులగొట్టి ఆ నీటితో శివాభిషేకం చెయ్యాలి అని కూడా ఆలోచన చేస్తారు. ఆ కొబ్బరికాయను పగలగొట్టే నిమిత్తమై చుట్టుపక్కల ఏదైనా ఇతర రాయి లేక సూచనగా తీవ్రంగా కొస వేగంగా మెరుపు వలె ఉండేటటువంటి తీవ్రంగా ఉండేటటువంటి భాగం కనబడకపోవడంతో నేలపైన కొట్టడానికి మనస్సు అంగీకరించక ఆ పానవట్టానికే కొబ్బరికాయను కొట్టి నీటితో శివాభిషేకం నిర్వహిస్తారు. ఇది మహాదోషం, మహాపాపం. ఎదురుగా కనిపించే ఆ శివలింగానికి ఆధారం పానవట్టం. ఇది పార్వతి స్వరూపం. త్రయోదశి తిథి నాడు శివాలయంలో పార్వతీ స్వరూపమైన ఈ పానవట్టాన్ని శుభ్రంగా కడిగి అలంకరించాలి. పుష్పమాలికల చేత పూజించాలి. ఈశ్వరుడిని భస్మాభిషేకంతో ఆనందపరచాలి. శివాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం ఇలాంటి శివానందలహరి సంబంధిత శ్లోకాలు కానీ, శివశక్త్యాయుక్తో సౌందర్యలహరి శ్లోకాలు కానీ యథాశక్తి త్రయోదశి తిథి నాడు ఎవరైతే వింటారో లేక అంటారో అలాంటి వారికి శివపార్వతుల ఇరువురి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది అంటుంది ప్రాచీన విజ్ఞాన సంప్రదాయం. తదియ జయతిథి పార్వతికి ప్రత్యేకం, అష్టమి జయతిథి శివుడికి ప్రత్యేకం. శివపార్వతులకు కలిపిన ప్రత్యేకమైనటువంటి జయాన్ని చేకూర్చేటటువంటి తిథి త్రయోదశి తిథి. ఈ త్రయోదశి తిథి అలాగే శివ సంబంధమైన ఆరాధనలలో చతుర్దశి తిథి, సంతానకారకమైన మన్మథ అనుగ్రహాన్ని అందించేటటువంటి తిథి. ఈ రెండు తిథులు బుధవారం కానీ గురువారం కానీ సాయంత్రం వేళ ఉన్నట్లయితే శివ ప్రదోష వ్రతం అనే వ్రతం పేరిట అర్ధనారీశ్వర స్వరూపంగా శివపార్వతులను కలిపి పూజించాలి. ఇది శాస్త్ర ప్రమాణం. గమనించినట్లయితే శివాలయంలో పంచాయతనం అనే పేరిట మధ్యలో శివుడు ఉంటాడు. నైరుతి దిగ్భాగంలో గణపతి, వాయవ్య దిగ్భాగంలో పార్వతీదేవి. ఇది శివ కుటుంబం. ఈశాన్య ఆగ్నేయ దిగ్భాగాలలో విష్ణువు, సూర్యనారాయణమూర్తి విష్ణుపరంగా దర్శనమిస్తారు. శివానుగ్రహం పొందే నిమిత్తమై శివ ప్రదోష వ్రతం పేరిట శివపార్వతులను త్రయోదశి తిథి నాడు గురువారం విశేషంగా సేవించినట్లయితే అష్టైశ్వర్యాలు మనకు చేకూరుతాయి. బుధవారం నాడు పూజించినట్లయితే మరింత వివేకం కలుగుతుంది అని శాస్త్ర ప్రమాణం. ప్రమాణాలకు లోబడి శివ ప్రదోష వ్రతం అనే వ్రతాన్ని పురస్కరించుకొని శివ సంకల్పం చేద్దాం. తన్మే మన శివ సంకల్పమస్తు. శివానుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం నమః శివాయ. శ్రీరామ జయం.